భారతమాత దాస్య శృంఖలాలను ఛేదించటం కోసం బ్రాహ్మణులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో స్వతంత్ర సంగ్రామంలో చురుకుగా పాల్గొన్నారనేది అందరికీ తెలుసు. అందులో ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలో చిట్పావన్ బ్రాహ్మణులు చాలామంది దేశభక్తులు ఉండేవారు. ఆ చిత్పావన్ బ్రాహ్మణులు మనకి చరిత్రలో చాలా చోట్ల కనిపిస్తారు. అందులో 1713 నుంచి 1761 ప్రాంతం వరకు పీష్వాలు భారతదేశంలో ఆనాడు మూడు వంతుల భూభాగాన్ని పాలించారు. అంటే ఆఫ్ఘనిస్తాన్ వరకు పీష్వాలు జయించి పాలించారు. ఆ పీష్వాలు చిట్పావన్ బ్రాహ్మలే. అలాగే మనకి స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న వాళ్ళల్లో గోపాలకృష్ణ గోఖలే, లోకమాన్య బాలగంగాధర తిలక్, స్వతంత్ర వీర సావర్కర్, భారతరత్న వినోబా భావే, జస్టిస్ ఎంజి రానడే, భారతరత్న దండో కేశవ కర్వే, అలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రముఖులు చిట్పావన్ బ్రాహ్మలు ఉండేవారు. ఈ చిట్పావన్ బ్రాహ్మలు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొనటమే కాకుండా చాలామంది విప్లవ వీరులుగా కూడా ఉండేవాళ్ళు. ఒక మన అంటే వీర సావర్కర్ని తీసుకుందాం అనుకోండి, ఆ వీర సావర్కర్ కుటుంబం మొత్తం త్యాగం చేశారు. సావర్కరు బారిస్టర్లా లండన్లో చేసే రోజుల్లో కూడా ఆయన ఒక సంస్థని స్థాపించి ఎంతోమంది విప్లవ వీరులను తయారు చేసిన వాడు సావర్కర్. సావర్కర్ అన్నగారు కూడా యావజ్జీవ కారాగార శిక్ష జైల్లో అనుభవించాడు కాలాపానిలో. అలాగా వాళ్ళందరూ కూడా చిట్పావనులే. అలాంటి వాళ్ళల్లో ఒకడు నాథూరాం వినాయక్ గాడ్సే. గాడ్సే చిట్పావన్ అయినంత మాత్రాన ఆయన గూండా కాదు.
గాడ్సే ఋగ్వేద పండితుడు, చాలా తెలివిగలవాడు, గాంధీ ఫాలోయర్. అతను ఆర్ఎస్ఎస్లో ఉన్నాడు, హిందూ మహాసభలో ఉన్నాడు, అన్నిట్లలో ఉన్నాడు. భారతదేశ స్వతంత్ర సంగ్రామాల్లో చురుకుగా పాల్గొన్న వాళ్ళల్లో గాడ్సే కూడా ఒకడు. అలాంటి గాడ్సే 1948లో మహాత్మా గాంధీని హత్య చేశాడు. ఈ గాడ్సే హత్య చేసిన తర్వాత కోర్టులో వాంగ్మూలాన్ని గనక వింటే ఈనాడు ఎవరైనా చెప్పచ్చు, మహాత్మా గాంధీ ఎన్ని అకృత్యాలు చేశాడు, హిందువులకి ఎంత ద్రోహం చేశాడు, సమాజంలో అలాంటి వాడి పట్ల దయా దాక్షిణ్యాలు ఉండవు. కానీ హత్య చేయటం అనేది నేరం ఖచ్చితంగా. అంత ముసలివాడిని చంపే అవసరం ఎందుకు? గాడ్సే చాలా తొందరపాటు పడ్డాడు, ఆవేశపడ్డాడు. అలాంటి పరిస్థితులు రాకూడదు. ఎందుకంటే స్వతంత్రం కోసం పాటుపడ్డ వాళ్ళల్లో అయిపోయింది ఏదో అయిపోయింది. ఈరోజు సమాజంలో గాంధీ లాంటి వాళ్ళు చేసిన అకృత్యాలని బయట పెట్టచ్చు, పత్రికలు ఉన్నాయి, వీళ్ళన్నీ చెయ్యొచ్చు. కానీ చంపి సమాజంలో నేరస్తుడయ్యి అలాంటి నేరం చేసిన దానివల్ల జరిగిన ఉపద్రవం ఏంటంటే, ఆ 1948 గాంధీ హత్య తర్వాత కాంగ్రెస్ గూండాలు మహారాష్ట్ర ప్రాంతమంతా కూడా చిత్పావన్ బ్రాహ్మణుల్ని ఊచకోత కోశారు, వాళ్ళ ఇల్లు తగలబెట్టారు, చిత్పావన్ బ్రాహ్మణ స్త్రీలని మానభంగాలు చేశారు, వాళ్ళ ఆస్తులు లూటీ చేశారు. సుమారుగా 8,000 మందిని నిర్దాక్షిణ్యంగా చంపారు కాంగ్రెస్ గూండాలు ఆ రోజున. వీటన్నిటికి కూడా మహాత్మా గాంధీ హత్య కారణం కాదు. దీని వెనకాల ఉన్నది ఏంటంటే, ఆ రోజులలో 2 యావజ్జీవ కారాగార శిక్షలు అనుభవించిన ఎవరైతే వీర సావర్కర్ ఉన్నాడో, అలాగే వీర సావర్కర్ అన్నయ్య యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించి వచ్చాడు. అలాగే ఎంతోమంది చిత్పావన్ బ్రాహ్మలు దేశం కోసం ధర్మం కోసం అంకితమయ్యారు. అలా వీళ్ళందరూ కూడా రకరకాలుగా హిందూ మహాసభలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ ఈ సంస్థలలో ఉండటం, వాళ్ళు చురుకుగా పాల్గొనటం, వాళ్ళు కనుక దేశభక్తులుగా ఆ రోజున స్వతంత్రానంతరం చిత్రింపబడేటట్లయితే అది కొంతమందికి చాలా ఇబ్బంది, రాజకీయములుగా వాళ్ళు స్థిరపడటానికి ఇబ్బంది.
అందువల్ల అది ఒక వంక పెట్టుకుని పథకం ప్రకారము 8,000 మంది చిట్పావన్ బ్రాహ్మణులను మహారాష్ట్ర ప్రాంతంలో చంపడం జరిగింది. ఇలాంటి అరాచకాలు చేసిన వాళ్ళని వాళ్ళు శిక్షార్హులు కారా? ఖచ్చితంగా శిక్షార్హులే కదా. అలాంటి పరిస్థితులు దేశంలో గతంలో కూడా మోఫలాస్ తిరుగుబాటులో కానీ, అలాగే బెంగాల్లో అల్లర్లు కానీ, అలాగే పాకిస్తాన్ విభజన తర్వాత సింధు ప్రాంతం అంతా లక్షల మంది హిందువులు చనిపోవటానికి కారణం కానీ, కోట్లాదిగా భారతదేశానికి కడుపు చేత పట్టుకుని వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకుని వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లలందరినీ కూడా అక్కడ ఆ దేశంలో చెరపట్టి తీసుకెళ్ళి మానభంగాలు చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పిల్లల్ని వదిలేసి వచ్చిన ఎంతోమంది హిందువులు భారతదేశంలో అలో లక్ష్మా అని వాళ్ళు బాధపడటానికి కారకులైన వాళ్ళు శిక్షార్హులు కారా? స్వతంత్రం కోసం ఎంతో త్యాగాలు చేసిన వీర సావర్కర్ జైలు నుంచి వచ్చి మరలా వెంటనే ఈ గాంధీ హత్య పేరుతో మరలా అరెస్ట్ చేశారు. అది నేరం కాదా? అదే రకంగానే గాంధీ అన్నగారిని ఆయన ఇది చేశారు. గాంధీ హత్యానంతరం జరిగిన వాటిల్లో వీర సావర్కర్ ఇంటి మీదకి 1000 మంది వెళ్ళి రాళ్లతో కొట్టి అక్కడ ఇల్లు తగలబెట్టి దొరికిన వాళ్ళని దొరికినట్లు వాళ్ళందరినీ నాశనంగా చేసిన వాళ్ళు శిక్షార్హులు గారా? అలాగే సావర్కర్ తమ్ముడు నారాయణ సావర్కర్ను రాళ్లతో కొట్టి చంపారు అతి దారుణంగా. వాళ్ళకి శిక్ష ఎవరు వేయాలి? అంత కిరాతకంగా 8,000 మందిని చంపిన వాటిని కనీసం ఆనాడు భారత ప్రధాని నెహ్రూ కనీసం కంట్రోల్ చేయటానికన్నా ప్రయత్నం చేయలేదే. ఎందుకని కారణం? ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ వీటిని బ్యాన్ చేసి ఎంతోమంది ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ కార్యకర్తలను అరెస్ట్ చేసి హింసించి ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళు గాంధీ మీద వీళ్ళకి గల భక్తి శ్రద్ధలు కాదు, కేవలం వాళ్ళకి నచ్చని సిద్ధాంతాలు రేపు వాళ్ళ మనుగడకి దెబ్బతీస్తాయేమోనని ఒక భయంతో కేవలం ఇలాంటి కుతంత్రంతో ఆనాడు ఆ ఆర్ఎస్ఎస్ మీద, హిందూ మహాసభ మీద బ్యాన్ చేయటం కానీ, చిట్పావన్ బ్రాహ్మణుల్ని ఊచకోత కోయటం కానీ, ఇది భారతదేశ చరిత్రలో మాయని మచ్చ అని చెప్పచ్చు. ఇలాంటి పరిస్థితులు చాలా చోట్ల జరిగాయి. ఈ చిట్పావన్ బ్రాహ్మణులలో సబ్సెట్ ఒకటి ఉంది. వాళ్ళు కొంకణస్థ బ్రాహ్మలు. అంటే కొంకణ దేశం వెళ్ళారు కాబట్టి వాళ్ళని కొంకణస్థ అన్నారు. వాళ్ళు కూడా చిట్పావన్స్లే. వాళ్ళని కూడా సెయింట్ జేవియర్ అక్కడ గోవాలో చాలా హింసించి మతం మార్పులు చేసి లక్షల మందిని అక్కడ కూడా చాలా హింసకు గురయ్యారనేది మనకి చరిత్రలో తెలుస్తోంది. కాబట్టి ఈ చరిత్రని ఎప్పుడు కూడా మర్చిపోరాదు. భవిష్యత్తులో మనము కొద్దో గొప్ప సంఘటనగా ఉండాలి అంటే గత చరిత్ర యొక్క మచ్చలు, గత చరిత్ర యొక్క దుర్ఘటనలు మనము తెలుసుకోవటం అవసరము. జై హింద్.